Good morning friends. ఇది వేరే కస్టమర్ది తలంబ్రాల శారీ. రెండు శారీస్ ఇచ్చారు మనకి. పింక్ మ్యారేజ్ శారీ అండ్ తలంబ్రాల శారీ రెండు ఇచ్చారు. రెండు కంప్యూటర్ వర్క్ చేయమన్నారు. తలంబ్రాల శారీ అంటే ఇంకా ఆఫ్ వైట్ వస్తుంది అండ్ బార్డర్ వచ్చేసి బ్రౌన్ కదా, బ్రౌన్ కలర్ బ్లౌజు నన్నే తీసుకురమ్మన్నారు. ఇదిగోండి డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. అమ్మాయిది పెళ్లి కూతురిది టెన్ ఇంచెస్ హ్యాండ్, అందుకని ఇంకా నేను టెన్ ఇంచెస్ పెట్టాను. ఇది మీకు కావాలి ఇంత వద్దన్నా కూడా జస్ట్ బార్డర్ వరకైనా వేస్తాను, జస్ట్ బార్డర్ వేసి బుట్టీస్ వేస్తాను, లేదు బార్డర్ వేసి ఇట్లా లైన్స్ కూడా వేస్తాను. ఏదైనా three three or four models ఉన్నాయి హ్యాండ్స్, మీ టేస్ట్కి తగ్గట్టుగా వేస్తాను. ఇంకా ఈ లోపల కూడా కుందన్స్ పెట్టాలి, ఇంకా వర్క్ చాలా ఉంది. వర్క్ అయిపోయింది, ఇంకా ఫినిషింగ్ ఉంది. ఈ కుందన్స్ పెడితే ఇంకొంచెం లుక్ బాగా వస్తుంది. చాలా బాగుంటుంది ఈ వర్క్, నైస్గా ఉంటుంది అండ్ గ్రాండ్గా ఉంటుంది అనమాట. టూ కలర్స్ ఆప్షన్ జస్ట్ ఈ డిజైన్కి, అందుకని ఇలా టూ కలర్స్ ఉన్న వాళ్ళకే నేను ఇది సజెస్ట్ చేస్తాను. ఆకులో కలర్ వస్తుంది, బయట ఈ గోల్డ్ అంతా ఒక కలర్ వస్తుంది. నెక్స్ట్ ఇది ఒక హ్యాండ్, బ్యాక్ ఫ్రంట్ అవ్వాలి ఫ్రెండ్స్, అవి కూడా చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయొద్దు. నెక్ కూడా చూడండి చాలా బాగుంది కదా. నేను చెప్పే కదా ఈ బుటీస్ సేమ్ అట్లాంటివే దీనికి వేసేసాను, సెట్గా ఉంటుందని. ఇంకా ఇక్కడ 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 ఇందా చెప్పినట్టు కుందన్స్ అంటిస్తే నీట్గా ఉంటుంది. అసలు ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో చూడండి. ఆకు ఆకుకు అవుట్లైను, మధ్యలో మూడు మూడుగా మూడు, మళ్ళీ దానికి మళ్ళీ అవుట్లైన్ దోస విత్తనం లాగా చాలా నీట్గా ఉంది. ఫినిషింగ్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడు ఇంకో శారీ ఇంకో డిజైన్ చూద్దాము ఫ్రెండ్స్. శారీ చూడండి, మంచి రెడ్, రెడ్కి green colour, dark green colour border వచ్చింది. పెళ్లి శారీ అన్నమాట. ఇందా చూసిందేమో తలంబ్రాల శారీ, ఇది పెళ్లి శారీ. కొత్త డిజైన్ ఫ్రెండ్స్, ఇదే ఫస్ట్ టైం మనం ఈ డిజైన్ వేయడము. చాలా బాగుంది. ప్రింట్ ఫోటో చూసిన దానికంటే డిజైన్ పిక్కు వేసినాక ఇంకా అందంగా ఉంది. అసలు బాగా లుక్ వచ్చింది. ఫ్లవర్ కూడా ఎంత బాగుందో. ఇది వేసినప్పుడు కస్టమర్స్ వచ్చారు, కొంచెం క్లోజ్ కస్టమర్స్. వాళ్ళని ఇంకా లోపలికి తీసుకొచ్చాను. ఏం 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 నడుస్తుంది మిషన్ మీద అంటే, సరే రండి కొత్త డిజైన్ నడుస్తుంది అన్నాను. కొత్త డిజైన్ రన్నింగ్లో ఉందన్నాను. అసలు వచ్చారు, వాళ్ళకి ఎంత బాగా నచ్చిందంటే అసలు వెమ్మటే చాలా బాగుంది అని చెప్పి నెక్స్ట్ డేనే ఇంకో శారీ ఆల్రెడీ వచ్చారు, వేరే డిజైన్స్ సెలెక్ట్ చేసుకున్నారులే, కొంచెం సింపుల్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. ఇది చూసి ఆల్రెడీ శారీ ఉందంట, కొంచెం కాస్ట్లీ ఇది, తెల్లారి తెచ్చుకున్నారు, భలే ఉందని చెప్పి. చాలా బాగుంది డిజైన్ మాత్రం. పూలు అండ్ క్రీపరు, ఈ పువ్వు అవుట్లైన్ కానీ, లోపల గోల్డ్, గోల్డ్ లోపల మళ్ళీ రెడ్, రెడ్ లోపల మళ్ళీ గోల్డ్. చూసారా ఎంత వేరియేషన్, ఎంత క్లారిటీగా కనబడుతుందో. ఇది మొత్తం ఈ డిజైన్కి మనం ఫోర్ కలర్స్ పెట్టుకోవచ్చు. బట్ వీళ్ళ కలర్ వీళ్ళ శారీలో టూ కలర్సే ఉన్నాయి కాబట్టి మనం ఇంకా టూ కలర్స్తోనే డిజైన్ మొత్తం వేసామన్నమాట. ఓకేనా? మనం కావాలంటే ఫోర్ కలర్స్ యాడ్ చేసుకోవచ్చు. మీ శారీలో ఉన్న కలర్స్ ఫోర్ కాకపోయినా త్రీ కలర్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు, టూ కలర్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు, ఎన్ని ఉన్నా అన్నీ యాడ్ చేసుకోవచ్చు. మినిమం ఫోర్ పెట్టుకోవచ్చు మనం. చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. ఫ్లవర్ మాత్రం నాకు భలే నచ్చింది. ఇంకా వీటికి ఇంకా ఈ లోపల కుందన్స్ ఇంకా ఇవన్నీ అంటిస్తే ఇంకా బాగుంటుంది. ఇదిగో కొంచెం థ్రెడ్లు కూడా ఇంకా కట్ చేయాలి, కొంచెం ఫినిషింగ్ ఉంది. ఇక్కడ కూడా ఒక థ్రెడ్ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు నెక్ చూద్దాము, నెక్ అండ్ ఫ్రంట్ చూద్దాము. ఫ్రెండ్స్ బ్యాక్ ఫ్రంట్ కూడా అయింది చూడండి, చాలా బాగా వచ్చింది. ఇవి మధ్యలో ఇవి కొంతమందికి అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఇవి ఏంటంటే బ్లౌజ్కి వెనక పక్క తాళ్ళు ఉంటాయి కదా, తాళ్ళు కట్టుకొని కింద కుచ్చులు కొంటారు బయట, ఒక వంద రూపాయలు ఒక వన్ ఫిఫ్టీ అట్లా ఉంటుంది. ఆ కుచ్చులకు కూడా హెయిర్ అది పట్టుకుంటూ కొంచెం ఇరిటేట్గా ఉంటుందంట. ప్లస్ వీళ్ళ శారీకి మ్యాచింగ్ దొరకాలంటే చాలా కష్టంగా ఉంటుందంట. ఈ మధ్య మన కంప్యూటర్లోనే ఇలా లట్కన్స్ ఉన్నాయి, ఇవి వచ్చేసినాయి అనమాట. ఇవేంటంటే రోప్స్కి వాడతారు. ఇక్కడ ఇక్కడ తాళ్ళు ఉంటాయి కదా, ఒక ఒక రోప్కి వచ్చినప్పటికి ఒక వైపు ఇది ఇంకో వైపు ఇది వేస్తారు, ఇంకో రోప్కి వచ్చినప్పటికి ఒక వైపు ఇది ఇంకో వైపు ఇది వేస్తారు. నేను దీనికి సంబంధించి కుట్టించుకుంటే ఎట్లా ఉంటుందో ఆ పిక్ కూడా నేను మెన్షన్ చేస్తాను దీని పక్కనే. అవి కూడా వీళ్ళు వేయమన్నారు. ఈ ఫోర్ వేసినందుకు జస్ట్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటానన్నమాట. అది చూడండి చాలా బాగుంది డిజైన్ మాత్రం నాకు బాగా నచ్చింది. చెప్పా కదా ఇదే ఫస్ట్ టైం వేయడము. ఈ నెక్ కూడా డిఫరెంట్ షేప్ వచ్చిందనమాట. ఇప్పుడు డిఫరెంట్ షేప్స్ ట్రెండ్ అనమాట. మీకు తెలుసు కదా ట్రెండ్ కొంచెం ఫాలో అవుతాం అందరం మనందరం. అలా ట్రెండ్ ఫాలో అయ్యేవాళ్ళు ఇలాగ డిఫరెంట్ నెక్ షేప్ అనేది వేయించుకోండి. బుట్టీస్ కూడా ఒక లైన్ అంతా రెడ్ అండ్ ఒక లైన్ అంతా గోల్డ్ అలా ఇచ్చాను. చూడండి బుటీ కూడా ఎంత నీట్గా ఉందో, చక్కగా చిన్న చిన్న మూడు మొగ్గల్లాగా వచ్చింది. చూడండి షేప్ కానీ చిన్న బుటీ కానీ చిన్న ఆఖరికి చిన్న పువ్వు కూడా ఎంత నీట్గా వచ్చింది, మూడు చుక్కలుగా వచ్చింది. చాలా బాగుంది. ఫ్రంట్ కూడా ఇదే నెక్ చక్కగా కట్ వర్క్ వచ్చి వచ్చిందనమాట. ఇదే ఫ్రంట్ ఇదే మోడలు చాలా బాగుంది కదా ఇది కూడా. ఇలా మీరు ఫోన్లో చూసే కంటే విడిగా మాత్రం ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఒక్కోసారి ఫోను క్వాలిటీ వల్ల కానీ, ఫోన్ లైటింగ్ వల్ల కానీ, ఒక్కొక్క ఫోన్ క్వాలిటీ వల్ల కానీ కొంచెం డల్గా కూడా అనిపిస్తాయి, మీ మీ ఫోన్లను బట్టి ఉంటుంది. అసలు విడిగా అయితే ఎక్సలెంట్గా ఉంది. శారీకి కరెక్ట్ మ్యాచింగ్ అయింది చక్కగా. ఈ ఫ్లవర్ కూడా చూసారా, ఈ ఫ్లవరు ఈ ఫ్లవరు ఇంచుమించు ఒకే షేప్లో ఉంది, అందుకని వీళ్ళు చూస్ చేసుకున్నారనమాట ఈ డిజైను. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ డిజైన్స్ బాగా నచ్చినాయి అనుకుంటున్నాను. ఇవాళ డిజైన్స్ కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. మీ ఫ్రెండ్స్లో, మీ రిలేటివ్స్లో, మీ నైబర్స్లో ఎవరైనా మ్యారేజ్ సెటిల్ అయితే, ఎవరికైనా మ్యారేజ్ సెటిల్ అయితే మన వీడియోని వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా మన దగ్గర ఏమైనా కుట్టించుకునే ప్లాన్ చేసుకుంటారు. ఎందుకంటే స్క్రీన్ మీద మన ఫోన్ నెంబర్ కనబడుతుంది కాబట్టి. రీజనబుల్ ప్రైజ్లో ఉన్నాయి ఫ్రెండ్స్. శ్రావణ మాసం ఆఫర్ కూడా పెట్టాను, ఆఫర్లో వచ్చిన డిజైన్ ఇది. మామూలుగా అయితే నేను ఇది టూ థౌజండ్ టూ త్రీ అట్లా తీసుకుంటాను. మొన్న శ్రావణ శుక్రవారం, నిన్న శ్రావణ శుక్రవారం ఆఫర్ పెట్టాను, దాంట్లో వీళ్ళు సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఇది వీళ్ళకి నేను ఫిఫ్టీన్ హండ్రెడ్కి వేశాను. నిన్న ఒక్కరోజు మాత్రమే ఆ అవకాశము. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మళ్ళీ మళ్ళీ చూడడానికి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you friends.